మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని నిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించును గాక. ప్రభుతో ప్రతి ఉదయం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 95వ కీర్తన 7వ వాక్యాన్ని నేను చదువుతాను. రండి, నమస్కారం చేసి సాగులపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. దావీదు రాసినటువంటి ఈ కీర్తన భాగంలో దేవుడు అంటున్నాడు, రండి నమస్కారం చేసి సాగిలపడదాము. దేవుని సన్నిధికి వస్తున్న వారు రండి, దేవుని సన్నిధిలో సాగిలపడదాం రండి. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మనను సృష్టించినటువంటి యెహోవా, నిన్ను నన్ను కన్నటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకై ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను సృష్టించడం మాత్రమే కాదు, తన స్వహస్తాలతో నీ కొరకై నా కొరకై ప్రాణం పెట్టిన దేవుడు సన్నిధికి వచ్చి మోకరిద్దాం రండి, మోకరించి ప్రార్థిస్తాం రండి. ఇంకొక మాట అంటాడు, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవుని మాటను అంగీకరించండి. దేవుడు ఏదైతే మాట్లాడుతున్నాడో, దేవుడు ఏదైతే చెప్తున్నాడో, దేవుడు ఏ మాటలైతే మీ జీవితాలతో మాట్లాడుతున్నాడో అది అంగీకరించిన ఎడల ఎంత మేలు. చాలాసార్లు దేవుని మాటని అంగీకరించక ఎన్నో మేళ్ళు, ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకునేవారుగా మనం ఉంటాం. దేవుడు అంటున్నాడు, రండి, ఆయన సన్నిధిని మోకరిద్దాం రండి, ఆయన సన్నిధిలో సాగిలపడదాం రండి. వచ్చినటువంటి మనం ఏం చేయాలంటే దేవుని మాటను అంగీకరించిన ఎడల ఎంత మేలు. దేవుని మాటను విన్నవారి జీవితాల్లో ఎన్నో అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు జరగడం మనం చూస్తాం. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనం, ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నటువంటి మనం, ఆయన సన్నిధిలో సాగిలపడుతున్నటువంటి మనం ఆయన మాట వినే వ్యక్తులుగా ఉండాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. మనం ఎంత ప్రార్థించినప్పటికీ కూడా, లేదంటే ఎంత సాగిలపడినప్పటికీ కూడా దేవుని మాటని వినకపోతే దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకునే వారుగా ఉంటాం. మనం ప్రార్థిస్తున్నాం కానీ ఆయన మాట మనం వినట్లేదు. అందుకే దేవుడు అంటాడు, మీరు అడుగుతున్నారు కానీ మీరు పొందుకోవట్లేదు. కారణం ఏంటంటే మీ హృదయంలో నాకు ఎంతో దూరంగా ఉన్నాయి. అంటే నా మాట మీరు వినట్లేదు, ఏది శ్రేష్టము? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట వినడం శ్రేష్టం. దేవుని వాక్యంలో ఏముంటుందంటే, ఎవడు దీనుడై వినయము కలిగిన వాడై ఆయన మాట విని వణుకుచూ ఉంటాడో దేవుడు వారిని దృష్టిస్తాను అని చెప్తున్నాడు. అంటే దేవుని మాటను ఎవరైతే వింటారో దేవుడు వారిని దృష్టిస్తాడు, దేవుడు వారి యొక్క ప్రార్థన వింటాడు, దేవుడు వారి జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని వాక్యమును ఎవరైతే వింటారో, వినడం అంటే ప్రీతి దాని ప్రకారంగా జీవిస్తూ వస్తారో దేవుడు వారిని దీవిస్తాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ వస్తున్నాడు. రండి నమస్కారము చేద్దాము, రండి సాగిలపడదాము, రండి మోకరించి ప్రార్థన చేద్దాం. నేడు యెహోవా మాట మీరు విని ఎడ ఎంత మేలు. ఈరోజే చాలాసార్లు వాయిదాలు వేస్తూ ఉంటారు. రేపు ఎల్లుండి చూద్దాం, ఆవులుండి చూద్దాం, తర్వాత చూద్దాం, కొత్త సంవత్సరం నుంచి చూద్దాం, 2025 నుంచి కొత్తగా ప్రారంభిద్దామని కాదు ప్రియ దేవుని బిడ్డారా, నేడే రక్షణ దినమని దేవుని వాక్యంలో ఉంది. రండి, నేడే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాం, దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం కండ్లు మూసుకొని. మహోన్నతుడైన మా తండ్రి, మహాగణుడైన యేసయ్యా, మీ పాదాలకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ మాట వినడానికి మాకు సహాయం చేయండి. మీ సన్నిధిలో మోకరించి కృప అనుగ్రహించి కృప చూపి దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.